ప్రతి క్రిస్మస్ కంపల్సరీ ఇక్కడికి రావాలా, మా తాతయ్య నానమ్మకి దండం పెట్టుకుని వెళ్ళిపోతాడు.
అంటే మీకు బాగా సన్నిహితులు అనమాట.
అరే ఊరే అంటే బాబాయ్ అంటాం అంతే.
అంటే కజిన్.
కజిన్ తమ్ముడు వాడు ఇదిగో అక్కడే వాడి పలక. అది ఆ రిజర్వ్డ్ ఎన్ని గంటలకైనా రాత్రిపూట అది రిజర్వ్డ్, ఎవడు వండుకోకూడదు.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనంద్ని. నేను ప్రస్తుతం guntur నగరంలో ఉన్నాను. సో ఇక్కడ ఒక ఫేమస్ ఆర్టిస్ట్, విలన్ కావచ్చు, కమెడియన్ కావచ్చు, what not everything, అతను ఏదైనా క్యారెక్టర్ చేయగలటువంటి దమ్మున్న యాక్టర్ అనమాట. కొచ్చెర్ల దయారత్నం అంటే తెలియకపోవచ్చేమో కానీ actor jeeva అంటే మాత్రం అందరికీ బాగా తెలుసు. సో ఆ jeeva గారు అని ఆ పేరు ఎలా పెట్టారంటే, ప్రముఖ దర్శకుడు, తమిళ దర్శకుడు కె బాలచందర్ గారు దయారత్నం అనే పేరుని మార్చి jeeva అనే పేరుని ఆయన పెట్టడం జరిగిందనమాట. సో బాలచందర్ గారు అంటే ఆయనకి ఎంతో అభిమానం అంట. అదే పేరుని, బాలచందర్ గారి పేరుని వాళ్ళ కొడుకు కూడా అదే పేరుని పెట్టడం జరిగిందనమాట. సో మనందరికీ బాగా తెలుసు, ఆయన దాదాపుగా సినిమా ఒక 1000 పైగా సినిమాలు తీసి ఆయన తెలుగు ఇండస్ట్రీలో ఆయనకంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది. దాదాపుగా మోస్ట్ ఆఫ్ the films వచ్చేసి ఆయన విలన్గానే ఎక్కువ చేశారన్నమాట. మరి ముఖ్యంగా ramgopal varma, పూరి జగన్నాథ్ వీళ్ళంతా కూడా ఆయన యాక్టింగ్ని, ఆయనకి యాక్టింగ్ స్కోప్ ఉన్నటువంటి పాత్రలు ఇచ్చేసి ఆయన ఆ సినిమాల్లో ఒక స్థాయికి పెంచడం జరిగింది. కృష్ణవంశీ గారు కానీ, ramgopal varma గారు అయితే satya అనే సినిమా ఎంత పేరు వచ్చిందో అదేవిధంగా ఆయనకి సర్కార్ అయితేమి, ఈ విధంగా బాలీవుడ్లోను, టాలీవుడ్లోను, తమిళ ఇండస్ట్రీలో దాదాపుగా ఆల్ ఓవర్ ఇండియా అన్ని భాషల్లో కూడా అనేక రకాల విభిన్న క్యారెక్టర్లు చేసినటువంటి నటుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన jeeva గారు అన్నమాట. సో మనందరికీ బాగా గుర్తుంటుంది. ఆయన కామెడీ కూడా బాగా చేస్తుంటారు. అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు అనే సినిమా చూస్తే మనం అది కానీ, ఇడియట్ కానీ, ఆలీ గారితో సంభాషణలు ఉంటాయి అన్నమాట. అది ఎక్కడికి తీసుకెళ్తున్నావురా ఈ ఇసుక అంటే బీదర్ ఇసుక చల్లటానికి అంటారు అన్నమాట. అది ఏంది అర్థం కాదు. చివరిలో వచ్చేసి ఏందిరా విషయం చెప్పరా అంటే అప్పుడు చెప్తాడు, ఆర్సీ బుక్ అడిగావా లేకపోతే లైసెన్స్ అడిగావా, నేను నూకుతుంది, నేను దొంగతనం చేస్తుంది బైకులు అని చెప్పి చెప్తాను. అట్లాగా కామెడీ ఉంటుంది. సో అలాంటి విభిన్న నటుడు. మనం ఈరోజు gunturలో ఉన్నాము. వాళ్ళ ఈ ఊరు వచ్చేసేమో వాళ్ళ ఇంటికి వెళ్ళేసి, యాక్చువల్గా ఇల్లు కూడా తెలీదు, అక్కడ కోబాల్డ్పేట అంటున్నారు. సో అక్కడికి వెళ్ళేసి కొంతమందిని అడిగి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో లేట్ ఎందుకు, let's go.
Jeeva అనేది మన రైస్ మిల్ ఆపోజిట్లో ఉండేవాడన్న.
అది అది అది
ఆ రైస్ మిల్ ఆపోజిట్లో ఉండేవాడు ఆయన. రెండోది ఏంటంటే ఆయన మనకి ఇక్కడ నుంచి ఆయన వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయారు.
ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మన భాస్కర్ మెడికల్ షాప్ దగ్గర ఆయన వచ్చి మెడిసిన్ కొనేవాడు.
ఓకే. అంటే guntur వస్తున్నాయంటే వాళ్ళ పిల్లలు ఎవరో ఇక్కడ ఉన్నారు వ్యాపార నిమిత్తం అని చెప్పి అంటున్నారు.
వాళ్ళ పిల్లలు వాళ్ళ ఫ్యామిలీస్ మాత్రం ఎవరు లేరు.
లేరు.
ఒకవేళ ఉండాలని నీకు తెలియాలంటే ఆ భాస్కర్ మెడికల్ షాప్ దగ్గరికి వెళ్తే మాత్రం ఆయన ఫోటోలు ఉంటాయి, ఆయన దగ్గర పరిచయము, ఆయన ఫోన్ నెంబర్, ఆయన కాంటాక్ట్ నెంబర్ మొత్తం ఆయన దగ్గర ఉంది.
ఇప్పుడు అది ఓపెన్ చేసే ఉంటుంది కదా భాస్కర్ మెడికల్స్ అని?
ఇప్పుడు ఓపెన్ చేసి ఉండదు అన్న, ఇప్పుడు ఓపెన్ చేసి ఉండదు.
ఓన్లీ మధ్యాహ్నమే తీస్తారా?
ఓల్డ్ మధ్యాహ్నం అంటే 11 తర్వాత తీస్తారు షాపు, 11 తర్వాత షాప్ తీస్తారు.
11 తర్వాత తీస్తారా?
అక్కడికి వెళ్తే మాత్రం నీకు 100% తెలిసిపోయిద్ది, 100% తెలిసిపోయిద్ది అనమాట నీకు.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు చెప్పే రైస్ మిల్ ఎక్కడ?
అదే జగన్మోహన్ రైస్ మిల్, అదే
ఏది? ఆహా, అదేనా?
అదే జగన్మోహన్ రైస్ మిల్ అదే
అంటే ఈ ఏరియాలో ఉంటాడు.
ఈ ఏరియాలోనే ఉండేవాడు ఆయన.
అంటే కొంచెం పెద్దోళ్ళు అయితే తెలిసి ఉంటుంది నాకు. నా అటు ఎవరైనా ఉంటే
ఆయన వెళ్ళిపోయి కూడా కొన్ని సంవత్సరాలు అవుతుందన్న.
అవుతుంది. బట్ ఏంటంటే ఆయన వయసు 70 కదా, కొంచెం పెద్దోళ్ళకి ఓకే అంటే ఒక్కసారిగా తెలుస్తుందేమో. ఓకే, సో మనకి బ్రదరు తెలిసిన సమాచారం మనకి ఇచ్చారు, కానీ మరింత సమాచారం కోసం మరింతగా మనం ప్రయత్నం చేద్దాం. ఏదైతే ఆ ప్లేస్ మాత్రం చూపించడానికి ప్రయత్నం చేద్దాం. సో పదండి వెళ్దాం.
కొత్తగా వచ్చాను ఇటు.
ఆహాహా.
మనకి ఐడియా లేదు.
సో 6 7 8 6 7 ఆ లైన్లో అడిగితే మాత్రం చెప్తారు.
అక్కడైతే ఆ లైన్ ఎక్కువ అని చెప్పారు. కారు వేసుకొచ్చారంట jeeva jeeva వచ్చారంటే అప్పుడు మేము అక్కడ ఆటో తోలేవాళ్ళం కదా, మాకు అర్థమైంది.
అదే అదే కోబాల్డ్పేట కోబాల్డ్పేట అంటే ఎక్కడ అనేది కొంత కొంతమంది ఏమో ఇక్కడ 1 2 లైన్కి,
కోల్పేట అనేది అది మరి ఇక్కడైతే ఆడ లేదు.
ఇంకా మళ్ళీ సరే మేము 6 7 లైన్లు కూడా ఒకసారి వెళ్ళే.
మేడం ప్రకాశం వాళ్ళు చుట్టాలు ఉన్నారు కదా, వాళ్ళని అడగని చెప్తారు.
కన్ఫర్మ్ చేసుకోండి.
ఏమ్మా
మేడం ప్రకాశం వాళ్ళు చుట్టాలు ఉన్నారు కదా,
మేళం ప్రకాశం అంటే వాళ్ళ చుట్టాలా?
మరి వాళ్ళు అవతల అనుకుంటాను.
ఎక్కడ వాళ్ళ ఇల్లు?
అది చర్చి పక్కనే ఉన్నారు.
ఇది చర్చి కదమ్మా.
అవతల చర్చి లేదు, పెద్ద చర్చి, ఆ పక్కది బారు కలిసి ఉంది. అది వాళ్ళకి అన్నీ తెలుసు.
మేళం ప్రకాష్ రావు.
ఆ.
సరే అమ్మా, ఓకే అమ్మా, ఒకసారి అక్కడ పోయేద్దాం అన్న. Thank you. So friends, మొత్తం మీద కోబాల్డ్పేట రావడం అన్న కరెక్ట్గా నేను పలకలేకపోతాను, కరెక్ట్గా చెప్పండి. కోబాల్ట్పేట, కోబాల్పేట, కోబాల్డ్పేట.
కోబాల్డ్ పేట.
ఓకే, నేను అన్నది రైటే. సో మనం guntur నగరంలో ఉన్నాము, అందులోనూ కోబాల్డ్పేట రావడం జరిగింది. చెప్పాను కదా, ఒక మంచి యాక్టరు, jeeva గారు ఆయన ఉండింది కూడా ఈ కోబాల్పేట మూడో లైన్ అన్నది, మూడో లైన్లో ఉన్నారంట.
మూడో లైను ఆ ఇంట్లోనే పెరిగాడు.
ఆ ఇంట్లోనే వెళ్ళాము, ఆ ఇల్లు కూడా మీకు చూపిస్తాము. బట్ ఏంటంటే వాళ్ళ సన్నిహితులు ఉన్నారు కొంతమంది, వాళ్ళని అడిగి ఒక రెండు మాటలు తెలుసుకుందాం.
పాత పడిపోయింది.
సార్ నమస్కారం, మీ పేరండి?
సురేంద్ర మేడం.
సురేంద్ర మేళం. సార్ మీకు ఎలాంటి అనుబంధం ఉంది ఆయనతో?
బాబాయ్ అని పిలుస్తాం.
బాబాయ్ అంటే అదేలే, ఒకే ఇంటి పక్కన ఈ లొకేషన్లో పెరిగేవాళ్ళు.
అంటే వాళ్ళ పేరెంట్స్ దగ్గర కంటే మా తాత వాళ్ళ దగ్గర ఎక్కువ ఉండేవాడు. మా ఫ్యామిలీలో ఒకలాగా ఉండేవారు. వాళ్ళ తమ్ముడు ఉండేవాడు చార్లీ అని, చార్లెస్ ఆయన పేరు. ఇతని పేరు యాక్చువల్ పేరు దయారత్నం. తర్వాత మూవీలోకి వెళ్ళిన తర్వాత బాలచంద్ర jeeva అని మార్చాడు.
అదే ఇందాక చెప్పాను కదా, దయారత్నం పేరు, బాలచంద్ర గారు jeeva అని పేరు మార్చారంట. ఆయన వస్తుంటారండి అప్పుడప్పుడు ఇక్కడికి.
అంటే ఇప్పుడు పెద్దోడు అయిపోయాడు కదా, 17 ఇయర్స్, ఒక 6-7 ఇయర్స్ దాకా వచ్చేవాడు.
అవునవును.
ప్రతి క్రిస్మస్కి కంపల్సరీ ఇక్కడికి రావాలా, మా తాతయ్య నానమ్మకి దండం పెట్టుకుని వెళ్ళిపోతాడు.
అంటే మీకు బాగా సన్నిహితులు అనమాట.
ఆరేవరే అంటే బాబాయ్ అంటాం అంతే.
అంటే ఈ లైన్లోనే ఉన్నారు కాబట్టి ఇంకా అదేలే, మిగతా వాళ్ళు ఆడుతుంటే ఇది రెండో మూడో చెప్తున్నారు కానీ కరెక్ట్గా మేళం వాళ్ళ బజార్, మేళం వాళ్ళ బజార్ అంటే మీరే కావాలి ఇదంతా.
అంటే
సో ఇదంతా మీరు ఎక్కువ ఉంటారు కాబట్టి మీ
అంటే మా తాత పేరు మీద సెంటర్ మా తాత పేరు మీద ఉంటుంది. మేళం ప్రకాశం చౌక్ అని కంకరగుంట గేట్ ఉందా?
ఆయన చెప్పింది అదే కదమ్మా, అక్కడ ఒక మేళం ప్రకాష్ రావు చెప్పారు కదా.
మా నాన్న వాళ్ళు 8 మంది, వాళ్ళతో పాటు ఇల్లు కూడా ఉంది, చాలా మంది ఉండేవాళ్ళు. మా పెదనాన్న ఉండేవాళ్ళు. ఆయన యూత్ మొత్తం గ్యాదర్ చేసి అక్కడ యంగ్ మెన్ కల్చరల్ అసోసియేషన్ అని వాళ్ళ యూత్ అప్పుడు క్రిస్మస్కి
ఆయనకి ఆహాహా. ఇదంతా మీ కల్చరల్గా బాగుండేది అనమాట, మీ తాత వాళ్ళు, మీ ఫాదర్ వాళ్ళు.
వాళ్ళు డ్రామాలు. అవును.
ఆహాహా. మీకు అంటే చూస్తుంటారు కదా ఆయన సినిమాల్లో మామూలుగా ఎలా అనిపిస్తుంటది ఆయన పాత్రలు ఆయన?
చిన్నప్పటి నుంచి చూసాం కదా, మా బాబాయ్ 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 కాబట్టి ఆ ఫీలింగ్ అంటున్నారు.
అంటే మీకు కొత్తగా అనిపిస్తుంది బాబాయ్ బాబాయ్ అని. ఆహాహా. సో వాళ్ళు ఎంతమంది పిల్లలండి ఆయనకి?
ఇద్దరు మాకు పిల్లలు.
ఇద్దరు మా పిల్లలు. సో ఒకరేమో ఫారిన్లో ఉంటారని చెప్పి తెలిసింది.
ఒక అతను ఆడు సినిమా ఫీల్డ్లోనే ఉంటాడు, పెద్దోడు బయటకు వెళ్ళినట్టున్నాడు, రెండోడు మూవీస్ అంటే ఇంట్రెస్ట్.
ఆహా, మూవీస్ అంటే ఇంట్రెస్ట్.
ఆంటీ వచ్చేసి ఆమె లైబ్రేరియన్గా చేసింది కొరటపాడులో.
ఆహాహా. సో ఇప్పుడైతే హైదరాబాద్లోనే ఉంటున్నారు. అప్పుడప్పుడు ఏదన్నా అకేషన్ ఉంటే ఏజ్ పెద్ద అయితే ఏదో సినిమాలు అట్లా చేసుకుంటా ఉన్నారు.
అంటే ఇప్పుడు ఆయన ఏజ్ పెద్ద అయింది కదా, రావడం తగ్గించేసాడు. ఇప్పుడు ఆయన ఫ్రీక్వెంట్ ఒక 8 ఇయర్స్ బ్యాక్ దాకా కూడా ఫ్రీక్వెంట్, ఎవ్రీ క్రిస్మస్కి అయితే ఇక్కడికి వచ్చేస్తాడు అంతే.
ఇంతకుముందు ఏంది ఫ్రీక్వెంట్గా వచ్చేవారు అన్నమాట. ఆహాహా. క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఇక్కడే చేసుకుంటారు అన్నమాట. ఆహా. ఆయన చదివింది కూడా ఇక్కడేనండి, చిన్నప్పుడు పెరిగింది ఇక్కడే, చదివింది కూడా ఇక్కడే.
అంటే ఆ ఏజ్ ఆయన చదువు ఎక్కడ చదివో తెలియదు కానీ పుట్టి పెరిగింది మాత్రం ఇక్కడే గుంటూరే.
ఆయన చాలా ప్రౌడ్గా చెప్పుకుంటూ ఉంటారు, నేను పుట్టి పెరిగింది guntur కోబాల్పేట అని చెప్పేసి. అంటే ఇంకా అదే ఇక్కడ వాళ్ళే కాబట్టి
ఇంకా అంటే నాన్న వాళ్ళు ఉన్నారు ఇంకా మాకు తెలుసు చిన్న అంటే
మీ ఫాదర్ వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది, వాళ్ళంతా తిరిగిరారు కాబట్టి. అదేలే మీరు బాబాయ్ అన్నారు కాబట్టి మీకు కూడా కొంత సాన్నిధ్యం అనేది ఉండొచ్చు.
అంటే ఇప్పుడు కూడా అంటే ఇప్పుడు వయసు పెద్ద గుర్తుపట్టలేదు కానీ మామూలుగా హైదరాబాద్లో కనిపించినారా ఏం చేస్తున్నట్టున్నావు అంటాడు, అట్లా ఉంటుంది.
ఆహాహా.
సో thank you అండి.
ఓకే.
ఆయన చిన్నతనంలో ఉన్న ఇల్లు ఇది. ఆయన ఇక్కడే పెరిగారు, ఈ ఇంటి దగ్గరే ఉన్నారనమాట. ఇదే ఈ కోబాల్పేట ఎన్ని మూడో లైన్ ఇక్కడ పెరగటం జరిగింది. సో ఇక్కడ నుంచి ఆయన సినిమాల్లోకి వెళ్ళిపోయి ఆ తర్వాత అక్కడి నుంచి మనం చూసాం కదా, ఆయన ఎంత సక్సెస్ చూశారో. ఎన్నో వైవిధ్యమైన పాత్రలు చేసి ఒక మంచి నటుడిగా, ఒక వైవిధ్యమైన నటుడిగా హిందీలోను, తెలుగులోను, తమిళ్లోను, మరి ముఖ్యంగా ఆయన చెప్పాను కదా, ఒక చిత్ర దర్శకులు ramgopal varma గారు, పూరి జగన్నాథ్ గారు, ఇలా ఫిల్మ్స్లో ఎక్కువగా చూడొచ్చు. ఆయనకి ఒక నటనకు స్కోప్ ఉన్నటువంటి పాత్రలు చేసి ఆ నటుడు అన్నమాట. చూడండి, ఇల్లు మీకు పూర్తిగా చూపిస్తాను చూడండి.
కూడా ఉండేది పక్క రోడ్డు.
సో ఇక్కడ కూడా ఉండిందంట ఇల్లు.
పెద్దోడు.
సార్ ఒక రెండు మాటలు మాట్లాడతారా?
ఏంటి చెప్పండి,
ఆ jeeva గారి గురించి చెప్పాలంటే ఒక రెండు మాటల్లో ఏం చెప్తారండి?
ఏం చెప్పమంటారు?
తమ్ముడు.
మంచివాడు,
మీకు తమ్ముడు అవుతారండి?
కజన్ తమ్ముడు వాడు.
కజిన్.
ఇదిగో అక్కడే వాడి పలక. అది ఆ రిజర్వ్ ఎన్ని గంటలకైనా రాత్రిపూట అది రిజర్వ్ ఎవడు వండుకోకూడదు, వాడే వండుకోవాలా.
చూస్తుంటారు ఆయన సినిమాలు? సినిమాల్లో వైవిధ్యంగా ఉంటారు, ఒక విలన్ గాను
ఎందుకు చూడమయ్యా అసలు నేనే సినిమాల్లో బాగా బాగుంటావని చెప్పాడు.
మంచి పర్సనాలిటీ ఆయన కళ్ళు కానీ. సో ఈ పెద్ద ఆయన్ని మనం చూస్తే ఆయనే ఎంకరేజ్ చేశారంట ఆ jeeva గారిని. ఆయన సినిమాల్లో బావారని మీరు చెప్పారు.
నేను కూడా చెప్పా.
అయితే guntur వచ్చినప్పుడల్లా మీ దగ్గరికి వస్తుంటారు ఆయన.
వస్తాడు.
క్రిస్మస్ కంపల్సరీ వస్తుంది. ఆయన పెద్దవాడు అయిపోయాడు కానీ రాలేకపోతున్నాడు. క్రిస్మస్ కంపల్సరీ వచ్చి వీళ్ళకి దండం పెట్టుకొని తాతయ్య కదా
మా అమ్మకి
ఓకే, ప్రకాష్ రావు అంటే ఈయన.
మా నాన్న మేడం.
మీ నాన్న. అక్కడ అది మేము లైన్లో అడుగుతుంటే మేడం ప్రకాష్ రావు, మేడం ప్రకాష్ రావు అన్నారు. మాకెక్కడో తెలియదు కదా, మేము అదే అడుక్కుంటా ఇట్లా అడుగుతా వచ్చేసాం.
ఆ బొమ్మ మాదేగా, మా నాన్నదే.
అదే మాకు అంత ఐడియా లేదు కోబాల్పేట అనేది.
ఆ రోడ్డు సరిగ్గా అది అది మా నాన్నదే.
సో ఇదంతా మీ ఏరియా మొత్తం jeeva గారు ఇదంతా ఇక్కడే చిన్నప్పుడు ఉన్నారు. ఇక్కడే స్కూల్ ఎక్కడ చేశారండి ఆయన? స్కూల్ ఎక్కడ చదివారు ఆయన?
ఏసీ కాలేజ్ స్కూలే కదా,
ఇక్కడే
అదే కదా.
ఏం చదివాడు వాడు? 10th ఏం చదివాడు, తెలియదు. ఎంత చదివాడు గుర్తులేదు, నాకు గుర్తులేదు.
అదే అదే.
కానీ మంచి టాకింగ్ పవర్ ఉంది.
మంచి మాటకారి,
ధైర్యస్తుడు.
ఆయన కళ్ళు చూస్తే భయపడతాం కదా.
అసలు వాడి రిజర్వ్డ్ కూడా వాడు అటాక్ చేస్తాడు. గడ్డ పలుకు దిగిందండి వాడి కాళ్ళు. కొట్లాట్లో మాకు వేస్తే వాళ్ళు ఇసిరేశారు గడ్డపలుకు. ఇక్కడ దిగిపోయి అట్లా నిలబడి ఉంది అంతే. తీయలేదని సామాన్ దాంతోనే నడిచాడు వాడు. ఎగబడి కొట్టాం అనమాట.
ఒక రకంగా ఇప్పుడు ఈయనే పెద్ద ఆయన కాబట్టి ఈయనే మనకి క్లియర్గా చెప్తున్నాడు అనమాట అప్పట్లో ఉన్న సంఘటనలన్నీ కూడా. ఎందుకంటే పెద్ద ఆయన కాబట్టి ఆయనతో పాటు తెలుసు కాబట్టి. సో అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు అయితే మీ దగ్గరికి వస్తుంటారు.
నా దగ్గరికి వస్తాడు,
మిమ్మల్ని కలుస్తాడు ఖచ్చితంగా,
నమస్కారం చేస్తాడు అన్న అని. ముందు మా అమ్మకి చేస్తాడు, మా తల్లికి చేస్తాడు. మా అమ్మకి చేసినాకే నాకు చేస్తాడు. అంత విలువ కలిగిన వాడు.
ఒక ఇంటి బిడ్డలాగా ఉన్నారన్నమాట ఇక్కడే. ఒక ఇంటి బిడ్డలా ఇక్కడే పెరిగాడు.
ఇక్కడే పెరిగాడయ్యా వాడు, ఇక్కడే పెరిగాడు. మా అన్న ప్రభా అన్న, మేము 8 మంది అన్నదమ్ములు. మా అన్న ప్రభా అన్న పెద్దాడు. వాడికి మా అన్న అంటే ప్రాణం, ప్రభన్న అంటే ప్రభ అంటే కొడతాడు, ప్రభన్న అనాలి. నీకు ప్రభరా నా కొడకని కొడతాడు ప్రభన్న, అంత ఇది.
సో ఫ్రెండ్స్ చూశారు కదా ఈ వీడియో. ఆ actor jeeva గారు ఇక్కడ ఉన్నటువంటి చిన్నప్పుడు ఉన్నటువంటి ప్లేస్ని, అక్కడ ఉన్న ఇల్లుని చూపించాము. వాళ్ళ బంధువులతో మాట్లాడడం జరిగింది. నిజంగా చాలా విలక్షణ నటుడు అనమాట ఆయన. ఆయన ఎస్పెషల్గా ఆయనలో ఉన్న క్వాలిటీలో, ఆయన ఉన్న ఆహార్యంలో, ఆయన రూపంలో ఒకటి చెప్పుకోవాలంటే ఆయన కళ్ళు చూస్తే ఎర్రగా కొంచెం భయంకరంగా ఉంటాయి అన్నమాట చూడటానికి. అది కూడా ఆయన విలన్ క్యారెక్టర్కి ఒక వన్ ఆఫ్ the పిల్లర్గా ప్లస్ పాయింట్ ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఎన్నో క్యారెక్టర్ చేసి ఆయన ఇప్పటికి కూడా పెద్ద వయసు కాబట్టి ఈ మధ్య ఎక్కువగా రావట్లేదంట. తర్వాత ఇక్కడ నుంచి మనం ఏదైతే చూపించామో ఆ ఇంటి నుంచి ఇంకోది ఇక్కడ వేరే ఇల్లు కూడా కొనుక్కొని అక్కడ అప్పుడప్పుడు వస్తున్నారంట. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.